అప్పారావు గారికి, మాదిగ జనసేవ సమితి ఉపాధ్యక్షులు జోసఫ్ గారికి, సురేష్ గారికి, మాజీ మున్సిపల్ కమిషనర్ యేసుదాస్ గారికి, అదేవిధంగా మాదిగ జనసేవ సమితి కార్యవర్గ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ ముందుగా మాదిగ జనసేవ సమితి తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
సభ్యులు మాదిగ జనసేన
నా పేరు ఎస్ బాలస్వామి, నేను మాదిగ జనసేవ సమితి అధ్యక్షుడిని. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఈరోజు రాష్ట్ర కేబినెట్ తీసుకున్న తీర్మానాన్ని పురస్కరించుకొని ముప్పై సంవత్సరాలుగా మాదిగ జాతికి జరుగుతున్న అన్యాయాన్ని పోరాటం ద్వారా సాధించుకొని, అదేవిధంగా వర్గీకరణ ప్రక్రియలో ముందు భాగంగా కోర్టు జడ్జిమెంటు, ఆ తర్వాత జడ్జిమెంట్ని అవగాహన చేసుకొని ప్రభుత్వానికి నివేదిక సమర్పించవలసిందిగా మొట్టమొదటిసారిగా శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీని ఏర్పాటు చేయటం, ఆ కమిటీ తమ నివేదికను సమర్పించటం, ఆ నివేదిక మీద మంత్రుల ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా ప్రభు గవర్నమెంట్ వారి కోరిన మీదట వారు ఇచ్చే నివేదికను నిన్న క్యాబినెట్లో ఆమోదించడం జరిగింది. అందుకు గాను శ్రీ గౌరవ nara chandrababu naidu గారికి, ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా సంఘం తరఫున. అదేవిధంగా ఈ వర్గీకరణ ప్రక్రియలో ఇంకా చాలా ప్రక్రియలు ఉన్నాయి. అది శాసనసభలో ఆమోదం పొందాలి. ఆ తర్వాత నేషనల్ ఎస్సీ కమిషన్కి సమర్పించి దాన్ని ఆమోదం పొందాల్సి పొందవలసి ఉంది. కాబట్టి ఆ ప్రక్రియను వేగవంతం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మేము సవినయంగా మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఎంతోమంది నిరుద్యోగులు తమ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు ఉద్యోగాలు భర్తీ చేయకూడదని గవర్నమెంట్ వారు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు నిరుద్యోగులు ఎదురు చేయరు. కాబట్టి అందువలన ఈ వర్గీకరణ ప్రక్రియను వేగవంతంగా చే వేగవంతంగా పూర్తి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి మేము నివేదిస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రక్రియను మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టి వర్గీకరణ జరిపి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు మాకు ఇచ్చినటువంటి గౌరవ chandrababu naidu గారికి మేము సర్వదా కృతజ్ఞత ఉంటామని తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రక్రియని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆయన నివేదిస్తూ ఇంతటి సహాయాన్ని మాకు చేసినందుకు మా సంఘం, మా మా జాతి ఎప్పుడూ ఆయనకు రుణపడి ఉంటుందని చెప్పి మేము ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
మంత్రివర్గము ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి కమిషన్, ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుని మరి రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని ఆమోదించడం జరిగింది. మరి అనేకమైనటువంటి ఉద్యమాల అనంతరం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం ఒక ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి ప్రభుత్వం వెనువెంటనే మళ్ళా ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టును కూడా ఆమోదించడం అంటే చాలా గర్వకారణం. ఎందుకంటే ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని చేయాలనేటటువంటి లక్షలాది మంది మాదిగల యొక్క అభిప్రాయాన్ని గౌరవించి ఈరోజు ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గము మరి ఆ యొక్క ఏదైతే ఏకసభ్య కమిషన్ రిపోర్ట్లో ఉందో రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకోవాలి, అలానే మరి ఈ యొక్క రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి మరి ప్రభుత్వాన్ని ఏకసభ్య కమిషను సూచన చేయడం జరిగింది. దాన్ని యథావిధిగా ఆమోదించి మరి మాదిగలకి, మాదిగ ఉపకులాలకు కూడా మరి సామాజిక న్యాయం చేయాలనేటటువంటి ఒక మహత్తరమైనటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వము దాన్ని అంగీకరించినట్లుగా మనం గమనించాలి. మరి chandrababu naidu గారికి మేము ఒకవేళ జిల్లా యూనిట్గా చేస్తారేమో అని చెప్పేసి భయపడి అనేకమైనటువంటి సంఘాల ద్వారా, ఎంఆర్పిఎస్ సంఘాల ద్వారా విజ్ఞప్తి చేయడం జరిగింది. మా విజ్ఞప్తులన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని ఆయన మరి రాష్ట్రాన్ని యూనిట్గానే తీసుకుంటామని చెప్పేసి మరి క్యాబినెట్లో నిర్ణయాన్ని చర్చించి నిర్ణయించడం అయింది. మరి ఈ కృషి మరి ఎంఆర్పిఎస్కి కీర్తి వచ్చినప్పటికీ దీంట్లో ఒక సుప్రీంకోర్టులో కానీ, మరి అలానే పబ్లిక్ పరంగా కానీ, అలా పత్రికా ముఖంగా కానీ మరి మాజీ మంత్రివర్యులు డొక్క మాణిక్యవర ప్రసాద్ గారు చేసినటువంటి కృషి కొనియాడలేంది. ఎందుకంటే ఆయనకున్నటువంటి ఈ జాతి మీద ప్రేమ కానీ, ఈ జాతి సామాజికంగా ఆర్థికంగా ఎంతో వెనకబడి ఉంది, దీన్ని ఎట్లయినా సరే ఇది ముప్పై సంవత్సరాల ఉద్యమం, ఈ ఉద్యమాన్ని నిలబెట్టాలి, ఈ ఉద్యమం ద్వారా వచ్చినటువంటి ఫలాలను కూడా అనుభవించాలి, ఈ జాతి అనుభవించాలనేటటువంటి ఉద్దేశంతో ఆయన మరి కార్యక్రమాన్ని ఈ యొక్క జరిగినటువంటి ఈ నిరంతరమైనటువంటి ప్రక్రియలో అనేక విధాలుగా ఆయన తోడ్పడినటువంటి విషయం కూడా నేను మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. మాకు ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మరి యావత్ మాదిగ సమాజానికి ఎంతో ఆనందంగా ఉంది. ఇప్పటికైనా సరే మాదిగలు అభివృద్ధి చెందుతారని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి జనాభా లెక్క ప్రకారం కానీ, లేకపోతే వెనుకబడినటువంటి వెనుకబాటుతనాన్ని బట్టి కానీ మరి రెల్లి కులానికి ఒక ఒకటి, అలా రెల్లి రెల్లి ఉపకులాలకు ఒక పర్సెంట్, అలాగే మాదిగ మాదిగ ఉపకులాలకు సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, అలాగే మరి మాలా మాలా ఉపకులాలకి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని చెప్పేసి నివేదికలో కూడా పొందుపరచడం జరిగింది. ఇది కూడా మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇంకా మా జనాభాని రేపు రెండు వేల ఇరవై ఆరులో కొన్ని నిర్ణయాలు తీసుకునే జనాభా ప్రాతిపదిక తీసుకున్నప్పుడు ఆ జనాభా నిష్పత్తి, ఆ జనాభా యొక్క పెరుగుదలను బట్టి కూడా మాకు రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ని పెంచి మరి పంచాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి గారికి ముఖ్యంగా ఈ విషయాన్ని మాకు ఇంత అనుకూలంగా, ఇంత సానుకూలంగా చేసినందుకు ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా మాదిగ జనసేవా సమితి తరఫున ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఈ యొక్క ఏదైతే నివేదిక ఉందో త్వరగా అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేసి దాన్ని బిల్లుగా చేసి S C S T commission, central S C S T కమిషన్కి పంపించి ఆమోదింపు చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి అలానే తద్వారా తొందరగా ఎంప్లాయ్మెంటు మరి ఏదైతే ఆగిపోయినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఆ నోటిఫికేషన్స్ కూడా వెలువరించి వెంటంటనే మరి ఆ నోటిఫికేషన్స్ ద్వారా మరి ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని చెప్పేసి, అలాగే ఎస్సీ బైఫర్కేషన్, అదే ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఆ ఉద్యోగాలన్నింటినీ కూడా బైఫర్కేషన్ చేసే విధంగా మరి తోడ్పడాలని చెప్పేసి గవర్నమెంట్ వారికి విజ్ఞప్తి చేస్తూ మాదిగ జనసేవా సమితి ఏక వాక్య తీర్మానం చేసింది. ఆ ఏకవాక్య తీర్మానమే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాము. మాదిగ జనసేవా సమితి ఎప్పుడూ కూడా మరి ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈ వర్గీకరణ సమస్య, ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అనేది గత ముప్పై సంవత్సరాలుగా రాష్ట్రంలో నలుగుతున్న సమస్య. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ సమస్యని చాలా న్యాయమైంది, ఎస్సీల్లో ప్రధానంగా మాదిగలకు అన్యాయం జరుగుతుంది, దీన్ని పరిష్కారం కావాలని అనేక మంది సపోర్ట్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడే రెండు వేలలో ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ద్వారా నాలుగేళ్ళు చాలా ఇరవై ఐదు వేల పోస్టులు ఇంప్లిమెంట్ చేయడం రా రావడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు కూడా అన్ని పార్టీలు, Congress party, C P I, C P M, B J P, అన్ని పార్టీలు కూడా ఈ వర్గీకరణ సమస్యని సపోర్ట్ చేశారు. Not only రాజకీయ పార్టీలు, సమాజంలో ఉన్న సభ్య సమాజం మొత్తం కూడా, సివిల్ సొసైటీ మొత్తం కూడా, అన్ని కులాల వారు కూడా ఇది న్యాయమైన సమస్య, వాళ్ళకున్న అవకాశాలని ఇద్దరు అన్నదమ్ములు పంచుకుంటే బాగుంటుంది కదా అనే ఒక సూచన చేస్తూ ఉన్నారు. దాని టెక్నికల్ అబ్జెక్షన్ వలన రకరకాల స్టేజీల్లో వచ్చి చివరికి సుప్రీంకోర్టు ద్వారా ఒక మంచి పరిష్కారం జరిగింది. ఇది దళితుల ఐక్యతకి ఇది పెద్ద పునాదిగా, ఇది మంచి నిర్ణయంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ చేయటానికి ముందుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ కూటమి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి chandrababu naidu గారు, pawan kalyan గారు, బీజేపీ నాయకత్వానికి, కూటమి నాయకత్వం మొత్తానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మాకు ఇన్ని సంవత్సరాల మా పోరాటాన్ని గుర్తించినందుకు, మాదిగలకి న్యాయం చేసినందుకు కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంగా ఈ ఈ సెషన్లోని రేపో ఎప్పుడో బిల్ పెట్టి దాన్ని ఆమోదించి వెంటనే వేగ ప్రక్రియ వేగవంతం చేయాలని కోరుతా ఉన్నాము. అదే రకంగా రాజకీయ పార్టీలు అన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మన రాష్ట్రంలో ఒక్క పార్టీ తప్పితే అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. వర్గీకరణ మీద ఎలాంటి నిర్ణయం ప్రకటించిన పార్టీ ఒక్క వైసీపీ పార్టీ మాత్రమే. రాష్ట్రం అన్ని పార్టీలు చిన్న చితక వాళ్ళకి ఉన్న అవకాశాల్లో అన్ని పార్టీలు తమ వాయిస్ వినిపించారు, తమ మద్దతు తెలియజేశారు. ఈవెన్ ప్రజా సంఘాలు కూడా, అభ్యుదయ రచయిత సంఘము, విరసము, ఇంకా అనేక రకాల కళామండళ్ళు అందరూ కూడా మద్దతు తెలియజేశారు. అసలు మన ఆంధ్రదేశంలో, ఉమ్మడి ఆంధ్రదేశంలో కానీ ఇప్పుడు సపరేట్ రాష్ట్రంలో కానీ వర్గీకరణని సమర్థించని ఒక్క రాజకీయ వ్యవస్థ కూడా లేదు, ఎక్సెప్ట్ వైసీపీ. కనుక ఇప్పటికైనా నేను వైసీపీ పార్టీకి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వాళ్ళు నిర్ణయాన్ని పునరాలోచించి ఎస్సీలకి న్యాయం జరుగుతుంటే మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారు, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఈ నిర్ణయాన్ని మీరు వ్యతిరేకించాల్సిన అవసరం ఏంది? వైసీపీకి మేము ఎస్సీలకి ముందు పెట్టిస్తామన్నారు కదా, మేము ప్రాధాన్యత ఇస్తామన్నారు కదా, ఈరోజు ఎస్సీల సమస్య వచ్చేసరికి మీరు ఎందుకు తప్పించుకుంటున్నారు? ఎందుకు మీ నిర్ణయాన్ని ప్రకటించలేదు? ఎందుకు ప్రతిదానికి మీడియాకు వచ్చి మాట్లాడుతుంటారు? మీ మీ పార్టీ నిర్ణయం ఏంటి దీంట్లో వర్గీకరణలో? అన్ని పార్టీలు అసెంబ్లీలో మాట్లాడుతున్నాయి, బయట మాట్లాడుతున్నాయి. మీ పార్టీ నిర్ణయం ఏందో ప్రకటించండి. ఇది మంచి సదావకాశం మీకు. రేపు అసెంబ్లీకి వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు, వెళ్ళి వర్గీకరణ బిల్లు సపోర్ట్ చేయండి. మీకు నిజంగా దళితుల పట్ల ప్రేమ ఉంటే, లేకపోతే మీ మీ ఎమ్మెల్యేలు పంపించండి, మీ శాసన మండలి సభ్యులు పంపించండి. పంపించి ఆ బిల్లుకి యునానిమస్గా మేము అందరం సపోర్ట్ చేస్తున్నాం, మా పార్టీ కూడా సపోర్ట్ చేస్తుంటే రాష్ట్రం మొత్తం సపోర్ట్ చేసినట్టు కదా. ఎందుకు మీరు ఈ పిల్లి మొగ్గలు వేస్తున్నారు? ఎందుకు ఈ కప్పదాటు నిర్ణయాలు ప్రకటిస్తున్నారు? ఏం దళితులకు న్యాయం జరిగితే మీకు ఇష్టం ఉండదా? న్యాయం జరిగితే మీకు ఏమైనా అభ్యంతరమా? ఎందుకు దళిత వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నారో వైసీపీ చెప్పవలే.
రాజకీయ నిర్ణయాలు ప్రకటిస్తున్నారు కదా ప్రతిదానికి. పీ ఫోర్ ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ముఖ్యమంత్రిగా పీ ఫోర్ ప్రకటించారు, లేకపోతే నైన్టీన్ ఫార్టీ సెవెన్ అని ఒక టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఒక నిర్ణయం, ఒక డ్రీమ్, ఒక ఒక డ్రీమ్ ఒక ప్రకటించారు, ఒక ఒక డాక్యుమెంట్. ఆ డాక్యుమెంట్ మీ నిర్ణయాలు ప్రకటిస్తున్నారు కదా. వ్యవసాయ రంగం మీద మీ అభిప్రాయాలు, లేకపోతే బీసీ పాలసీ మీద ఒక ఉంటాయి కదా. రాజకీయ పక్షాలు అన్నీ ఒక నిర్ణయం ప్రకటించాలి కదా. ప్రతి దాని మీద వాళ్ళ అభిప్రాయం ఏ స్థాయిలో ఉన్నా ఆ స్థాయిలో చెప్పాలి కదా. ముస్లిం మైనారిటీల మీద ఒక వాళ్ళ యొక్క పాలసీ విధానం చెప్పాలి. కానీ దళిత విధానాలు వచ్చేసరికి ఎందుకు మీరు దాటవేస్తున్నారు? మీకు దళిత వ్యతిరేకత, లేకపోతే కప్పదాటు నిర్ణయాలా? మీరు రాజకీయ పార్టీ అవునా కాదా? ఒక దాంట్లో ఒక పెద్ద సమస్యలో ముప్పై ఏళ్ళు అలుగుతున్న సమస్యలో మీకు రాజకీయ విధానం లేదంటే అసలు మీ రాజకీయ పార్టీ అయినా ఒకసారి మీరు అంతర్మదనం చేసుకోవాలని చెప్పి వైసీపీ పార్టీకి నేను విజ్ఞప్తి, నాయకత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తాను. అందువల్ల దయచేసి ఇప్పటివరకు చేసిన పాపాలన్నీ కడుక్కోవడానికన్నా మీకు ఇది సదావకాశం. మీరు రేపు అసెంబ్లీకి వెళ్ళి, శాసనమండలికి వెళ్ళి మీ పార్టీ తరఫున వర్గీకరణ సమర్థిస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పిరండి, మంచి నిర్ణయం చేస్తే మీరు చెప్పిరండి. మీకు నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే, కూటమి ప్రభుత్వాన్ని అభినందించరండి. మీకు నిజంగా దళితుల పట్ల ప్రేమ ఉంటే. మీరు ఇప్పటికి కూడా ఈ నిర్ణయం ప్రకటించట్లేదంటే మీరు దళిత వ్యతిరేక పార్టీగా చూడవలసి వస్తుంది అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏదో నిర్ణయం ప్రకటించాలి కదా, మంచి అవకాశం మీకు, మీ పాపాలు కడుక్కోవచ్చు. మీరు చేసిన దళితుల పట్ల ఒక డోర్ డెలివరీ చేసిన, ఎమ్మెల్సీ చేసిన హత్య, ఇంకా చీరాలో చేసిన ఇవన్నింటినీ దళితులపై జరిగిన దాడులన్నింటినీ మీరు కడుక్కోవడానికి అవకాశం ఉంది. ఈ సదావకాశాన్ని మీరు వాడుకోండి. మీకు నిజంగా ప్రజాస్వామ్యం నమ్మకం ఉంటే, మీకు రాజకీయ వ్యవస్థ ఫంక్షనింగ్ తెలిస్తే ప్రతి సమస్య మీద మీ అభిప్రాయం ఉండాలి. ప్రతి రాజకీయ పార్టీకి ఒక స్పష్టత ఉండాలి, అవునా కాదా అని ఒక నిర్ణయం ఉండాలి. ప్రతి సమస్య మీద మీ ఆలోచనలు ఏంటి, దళిత సమస్య పట్ల ఎలాంటి ఆలోచనలు చెప్పకుండా బహిష్కరిస్తామంటే ఏంటది? మీ పాపాలు కడుక్కోవడానికి ఇది సదావకాశం. రేపు అసెంబ్లీకి వెళ్ళండి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని అభినందించండి, కూటమి ప్రభుత్వాన్ని అభినందించండి, శాసనమండలి కూడా వెళ్ళండి.
సార్, మే మేయర్ పదవికి రాజీనామా చేసిన కావటి మనోహర్ నాయుడు ఏంటి, అది కరెక్టేనంటారా?
ఏ చిన్న విషయాలు ఎందుకు పెద్ద రాష్ట్ర సమస్య మాట్లాడితే మన మున్సిపాలిటీ ఎందుకు అంటే మీరు ఇంట్లో దాక్కుంటారా, ఆఫీస్లో దాక్కుంటారా? మీరు వచ్చి అసెంబ్లీకి వెళ్ళి మీకు మీకు సభ్యులు ఉన్నారు, పదకొండు మంది సభ్యులు ఉన్నారు. శాసన మండలిలో, శాసనసభలో మాదిగ ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు, మాదిగ శాసన మండలి సభ్యులు ఉన్నారు. వాళ్ళన్నా నోరు తెరిచి మాట్లాడాలి కదా, లోపలికి వెళ్ళి సమర్థించాలి కదా. మీ పాప ప్రక్షాళన జరుగుతుంది, అవకాశాన్ని వాడుకోమని చెప్పి వైసీపీ విజ్ఞప్తి చేస్తాను. దళితులకు న్యాయం జరుగుతుంది ఎందుకు మీరు? దళితులు న్యాయం జరుగుతుంది మీరు నిద్రపట్టలేదా? ఈ అవకాశం మీకు.